హలో, నేను మీ విశ్వనాథుడు శ్రీనివాస్. ఈరోజు మరి Bolla పల్లి గ్రామ చివార్లో ఉన్నటువంటి ఒక సైట్లో మరి పైపుల పనికి వచ్చాము, డ్రిప్ పనికి. ఇక్కడ నుండి చూస్తున్నారు కదా, ఆ చెట్లు ఎదురు ఆపోజిట్ చెట్ల దగ్గర నుంచి మళ్ళీ ఇటు ఎల్లాకారంలో ఇటు తిరిగిన పైపులు, అక్కడ నుంచి మళ్ళీ స్ట్రైట్గా నాలుగు అక్షరం అంకెలాగా ఉంటుంది పైప్ లైను. అంగుళంన్నర ఒకటి, అంగుళం బాతిక ఒకటి అనమాట. రెండు పైపులు వచ్చేసినాయి. ఈ ఇక్కడికి వచ్చేసరికి చూశారు కదా, ఈ వర్మీ కంపోస్ట్ తయారు చేస్తున్నారు. ఈ రూమ్ వచ్చేసరికి ఇక్కడికి వచ్చేసరికి మరి చూశారు కదా, ఇవన్నీ వర్మీ కంపోస్ట్కి సంబంధించినటువంటి వరలో. ఇది నీళ్లు స్టాక్ పెట్టుకోవటానికి తొట్లు అనమాట. ఈ రెండు తొట్లు రెండు తొట్లు ఇంకా కట్టడం కడుతూనే ఉన్నారు. మరి టాపీ పని చూసారా, వర్మీ కంపోస్ట్ మొత్తానికి ఈ విధంగా వర్మీ కంపోస్ట్కి మరి సేంద్రియ వ్యవసాయానికి మరి సిద్ధపరుస్తూ ఉన్నారు. ప్రతి వరకే నీటి సౌకర్యం ఆ విధంగా బొచ్చెలు పెట్టారు. బొచ్చెలో నుంచి మరి ఈ విధంగా పడుతున్నాయి. ఎండకి ఆవిరి తగలకుండా ప్రస్తుతానికి గోనెపట్లు అయితే వేశారు. చూస్తున్నారు కదా, ప్రకృతి వ్యవసాయాన్ని మరి ప్రతి ఒక్కళ్ళు పాటించండి. మరి ఇప్పుడున్నటువంటి ఆహార పదార్థాలు విషతుల్యమైపోయినటువంటి పరిస్థితుల్లో క్రిమి సంహారక మందులు అయితేనేమి, క్రిమి సంహారక మందులు మరి విషతుల్యమైనటువంటి మరి ఆ మందులు బలం కట్టలు వేసి మరి ఈ విధంగా పండిస్తున్నారు. వీళ్ళు మాత్రం ప్రత్యేకంగా వర్మీ కంపోస్ట్ని, ప్రకృతి వ్యవసాయాన్ని మరి చేస్తున్నారు. మరి ఘనజీవామృతాన్ని, జీవామృతాన్ని మరి ఈ విధంగా మరి తయారు చేసుకుంటున్నారు. ఒక దాదాపు పది ఆవులు ఉన్నాయి. ఆవుల ద్వారా మరి పేడతోటి, ఆ మూత్రంతో ఘనజీవామృతాన్ని మరి ఇటు వచ్చేసరికి జీవామృతాన్ని తయారు చేసి మరి ప్రకృతి వ్యవసాయం చేస్తూ మరి ఆదర్శంగా ఉన్నటువంటి ఈ సైట్లో నాగరాజు గారు ఎంతో కష్టపడి చూశారు కదా. దాదాపు మరి ఎనభై ఎకరాల చిల్లర ఉంది. మరి ప్రతి ఒక్కళ్ళు ప్రకృతి వ్యవసాయాన్ని చేయండి. ఇప్పుడున్నటువంటి రోగకారకమైనటువంటి ఆహార పదార్థాలను మానివేసి ప్రకృతి వ్యవసాయంలో పండినటువంటి పంటలను తిని అతి భయంకరమైనటువంటి రోగాల బారి నుండి తప్పించుకొని మరి మంచిగా ఆరోగ్యంగా జీవించాలని ప్రతి ఒక్కళ్ళు నేను ఈ విధంగా కోరుకుంటున్నాను. సాధ్యమైనంత వరకు మరి అందరూ కూడా ప్రకృతి వ్యవసాయాన్ని చేసి సహజ సిద్ధంగా వచ్చేటువంటి మరి ఆహార పదార్థాలను మనం తయారు చేసుకుని మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, మరి రాబోయే తరాల పిల్లలకి మంచి ఆరోగ్య పర ఆరోగ్య ప్రదాయమైనటువంటి మరి సమాజాన్ని మనం తయారు చేసుకోవాలని, మరి ప్రకృతి వ్యవసాయాన్ని కూడా అందరికీ మరి రాబోయే తరాల పిల్లలకి మనం పరిచయం చేయాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఉంటా మరి, ధన్యవాదాలు. అలాగే నాది ఒక యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది, విశ్వనాథుడు శ్రీనివాస్ అని. ఆ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ మిత్రులకి, మరి లైక్ చేయండి. అలాగనే మీ విలువైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేస్తారని నేను మనసారా కోరుకుంటూ ఉంటా మరి, ధన్యవాదాలు.